ఏమైంది ఆయనకు? ఏమైంది ఎల్లన్న ఆయనకు?
ఏం చెప్పంటావు వాళ్ళు వచ్చాక మేము బాయికాడికి పోయేసరికి చెట్టుకు ఊరు పెట్టుకున్నాం.
ఊకో అన్న,
మెల్ల మెల్ల
మెల్లగా.
మంచిది.
ఓ దేవుడా, ఎంత పని చేసినవయ్యా. నేనేం కావాలి, పిల్లలు ఏం కావాలనుకున్నావు?
కొంచెం వెనుకకైతే రాజన్న మనకు దగ్గ దగ్గటోడే కాదు లచ్చక్క.
నీ పోరగాళ్ళ చూడు, నీకేమన్నా అయితే నేను ఎట్లా బతకాలనుకున్నావు, పోరగాళ్ళ ఎట్లా సాదాలనుకున్నావు? నీకు నీకేమన్నా అయితే మేము కూడా ఈ పోరగాళ్ళతో నీతోటే.
ఇంకా పొలం పాడైందని ఇంత పని చేసుకుంటా మీలేమా అని నీకు రాజన్న?
అదే సీను, ఆ పిల్లగాడు మంచి పిల్లగాడు ఉండే, ఎందుకే గిట్ల చేసుకున్నాడు ఆయన? మరి నిన్న మొన్న నాకు కలిసిండు, మంచిగా మాట్లాడిండు.
అవునవును.
అయ్యో ఏమయ్యా రాజయ్య, ఏం తెలివే అనేది? ఇంకా పిల్లగాళ్ళని చూడు, పొద్దు వర్ష కాడ ఉన్నారు. వాళ్ళు ఎట్లా పెరగాలి, ఎట్లా చదవాలి, ఎట్లా బతకాలి? భూమి మీద ఎందరు బతకలేరే? ఈ పంట పండకుంటే దీనికే చస్తారనే.
సర్పంచ్ గారు మీరు చూస్తాను కదా, ఇరాం లేకుంటే ఇద్దరు మనుషులం పొద్దంతా చేసినా చూస్తాం మా బతుకు మారదే. ఏం చేయమంటావు సార్?
అయితే గీ అప్పులకు ఆకలికి చస్తే ఇలా దేశం మీద లక్షల మంది చస్తారే రోజుకు. గిదినికేనా గింత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నాడు?
ఏం చేయాలి సార్? ఇన్ని రోజులు పంట మంచి పంట చేతికి వస్తుంది అనుకుంటా, చేతికొచ్చే మోపికే ఈ పాడు మన పాడు ఎంత పంట అంతా నాశనం చేసి.
ఊకో ఊకో ఊకో, ఏడవకు. రాజయ్య, చావే సమస్యకు పరిష్కార మార్గం కాదయ్యా. ఎంతమంది లేరయ్యా దేశం మీద లేనోళ్ళు? మా అంటే ఎన్ని అప్పులు ఉన్నాయా నీకు? కోట్ల అప్పు ఉందనే మా అంటే షావుకారికి కొమరేకి అప్పు ఉండొచ్చు. నా సొంత నేను చెప్తా నేను చెప్తా కదా ఆయనకి, ఓ ఆరు నెలలు ఆగమంట.
బాపు నేను బట్టలు అడగం ఏం అడగం, వాళ్ళు చెప్తా అంటేనే భయం అవుతుంది, ఏమైందో ఏమో కానీ.
బాపు, నిన్నేం కొనియమనం, నువ్వు లేకపోతే అన్ని ఎవరు తీసుకొస్తారు? మేము ఎట్లా బతకాలి?
బిడ్డ, నా బాధ నేను చూసుకున్నా కానీ ఇంత దూరం ఆలోచించలేదు. ఇక కళ సుత ఇటువంటి ఆలోచన రాని ఎంత కష్టం వచ్చినా కానీ ఎదురుపడి బతుకుతా కానీ ఇటువంటి తప్పు అయ్యా.
రాజయ్య, ఇట్లాంటి ఆలోచన పెట్టుకోకు, ఏడవకు. నేను మళ్ళీ ఒకసారి వస్తా, మళ్ళీ మాట్లాడదాం, కానీ ధైర్యం కొద్ది ఉండు. ఓకే, కలుద్దాం, మళ్ళీ వస్తా. పోదాం.
రాజన్న, ప్రాణం పోతే మళ్ళత్తా అదే. ఇలాంటి ఆలోచనలు బంద్ చేయి. ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పు, మేము పోతున్నాం ఇక.
ఆ ఎడ్ల బర్రె నేను చూసుకుంటా కానీ కొంచెంసేపు పండుకొని అప్పుడు మా పొలం వరకు రా.
రాజన్న పైలం, ఇక మళ్ళీ ఇంకోసారి ఇట్లా చేయకు.
చేయకు, ఆలోచనలు బంద్ చేసుకో.
ఏమైంది రాజన్న, మాకు ఎప్పుడైనా నేను ఇట్లా చేసుకుంటే ఇట్లనే.
ఏం చేయాలి తమ్మి, గాశారం చల్లకుండా.
నేను పోతానన్న, బైక్ పోతా.
లేవయ్యా లే, పొద్దుగాల పోయినావు పొలం కాడికి, ఒక బుక్క తిందులే, కాజట్లు కడుకొచ్చుకోకు.
లే డాడీ.
మళ్ళీ ఎట్లా ఎత్తానవయ్యా?
పొలం కాడికి పోయేత్తనే.
ఆ ఎడ్లను గిట్లా ఎల్లన్నా చూసుకుంటానన్నాడు గంతి.
ఏ ఒక్కసారి అట్లా పోయేత్తా చెప్పని అత్త కానీ.
మరి పైలం.
తల్లులారా, నా కోసం ఎంతో కట్టపడ్డారు మీరు. నాకు వచ్చినాయి పెద్ద బాధలు అనుకుని నేను చస్తామనుకున్నా. నేను చస్తే మిమ్మల్ని కట్టుకోళ్ళకు అమ్మేటోళ్ళు. నా కోసం నా ఇల్లు కోసం ఎంతో కట్టపడ్డారు మీరు. నేను చస్తే మిమ్మల్ని ఎంత పాప పనిది. నేను చస్తే ఎందరు బతుకులు ఆగమవును. ఇసోటి తప్పు నేను ఎప్పుడు చెయ్యా. ఇక ఎంత కట్టం వచ్చినా బతుకుతా కానీ ఇసోటి తప్పు నేను ఎప్పుడు చెయ్యా. బతుకుడు కాదు, నేను బతికి చూపెడతా, మంచిగా బతికి చూపెత్తా.
రాదన్నా జరా కాంటాక్ట్ ఓనియకు జర బరాబర్ చూపు జరా.
ఏ బరాబర్ చెప్తున్నా.
ఆగో.
డాడీ కొత్త బండి తెచ్చిండు.
మంచిగున్నదిరా?
కొత్త బండి డాడీ?
కొత్తది కాదురా,
మరి పాత సెకండ్ హ్యాండా?
సెకండ్ హ్యాండ్. కొన్ని రోజులు ఇది నడిపిద్దాం, తర్వాత మళ్ళీ ఒకటి తీసుకుందాం. మంచిగున్నదా? దాని స్వీట్ డబ్బు ఉన్నది తీసుకురా.
ఎక్కడ అప్పులు అక్కడనే ఉన్నాయి, ఇప్పుడు బండి ఎంత తెచ్చినావు?
ఏ పాత బండి అయినా అది. ఇప్పుడు మక్కలను వడ్లు పోయేటివి ఉన్నాయి. అవి పోగానే ఆ కొమరేయును సావుకారి గడదాం. ఆ కూరగాయల లోడు ఆ సా సావుకారు వచ్చిండు చూసుకున్నాడు, లక్ష రూపాయలకు మాట్లాడినా. అవి పోగానే అయితే బ్యాంకు కడదాం. ఈ అప్పులు మొత్తం ఖాళీ అవుతాయి. జర అటు ఇటు బాయికాడికి అటు ఇటు పోవాలంటే తిప్పలు అవుతుందని తీసుకొచ్చిన. ఇక స్వీటీరా.
ఏమైంది రాజన్న, గింత దాకా రాలేదు కటింగ్ చేసుకోవడానికి? బాగా బిజీగా ఉన్నావే.
ఏడనే వరి కోయించిన, ఇక అటు వడ్లు నేర్పుడు తూర్పర పట్టుడు అటు ఇటే పని ఉన్నదే, తీరుతలేదు పాడై.
ఆహా, సరే సరే. వడ్లు ఎప్పుడైనా మరి?
ఈసారి మంచిగానే అయినాయి అన్న, ఓ మూడు వందల బత్తాల దాకా అయినాయి.
ఆహాహా, కష్టపడ్డందుకు సుఖం దక్కినట్టు. అయ్యో భగవంతుడు ఆ మాత్రం చూసిండు.
ఈసారి గడ్డకి వెళ్తుంది ఇక, ఈ అప్పులు గిప్పులు అన్ని పోతాయి. మక్కలు మక్కలు ఒక మూడు వందల దాకా అయినాయి, వడ్లు మూడు వందలు అయినాయి.
అదే కష్టానికి ఫలితం అనేది భగవంతుడు ఇచ్చిండు.
కూరగాయల మీద సుతా వచ్చినాయి. ఆ సారు నిన్న చూసిపోయిండు, ఓ లక్ష లక్షన్నర దాకా అంటాడు. ఇక ఎంత వస్తాయో రేపు వచ్చి బరాబర్ చూసి మాట్లాడుకొని పోతా అన్నాడు.
సరే, కష్టమైతే నిష్ఫలితం కాలేదు. కష్టపడ్డందుకు ఏదో ఆ మాత్రం భగవంతుడు ఇచ్చిండు.
నమస్తే రానా, ఏతనే?
నమస్తే తమ్మి, ఇగో ఈ గడ్డి కొయ్యాలి, కొంచెం బర్రె గడ్డి కోసుకపోదామని వస్తాను. అదా మంచిగా అదమ్మి
అంత మంచిదే అన్న.
అదలు ఇట్లా మంచిగా ఉన్నదా?
అందరు మంచిగానే ఉన్నారే మీ దయ వల్ల. రానా, బర్రెలు మంచిగా పాలిస్తానా?
తమ్మి
ఏ
ఇస్తానే తమ్మి, మంచిగానే ఇస్తానే తమ్మి.
ఈసారి కేంద్రంలో నీదే పెద్ద బిల్లట కదా,
ఇక ఏం చేస్తానో కట్టపడతానో అట్లా.
మరి నీతోటి జర చిన్న పనివాడు ఉండే,
ఏం పని తమ్మి?
ఇంటికాల్చి కలుతా కానీ నేను చెప్తా ముచ్చట.
సరే సరే.
నా కళ్ళు దొరుకుతుంది. ఆయన కొంచెం ఆయన నిన్న కళ్ళు చెప్తా అన్నాడు. తినవా కళ్ళు చెప్పరే ఏం చెప్పరే?
వచ్చిన వారు వస్తాలే.
వస్తారే. ఇప్పుడు రమ్మన్నా వీడికి ఆయన
డాక్టర్ని అయితే బాగా నువ్వు కాలే.
డాక్టర్ని బాయిలో కాదు అచ్చుడితోటి. ఏమో చెప్తాను ఏమో చెప్తాను ముచ్చట. ఇక అప్పుడు నేను వచ్చిన అసలు ముచ్చట ఎప్పుడు వస్తావంటే అరవై మూడో నెంబర్ అంటాడు, అర్ధ గంట అవుతుంది అంటాడు.
మొత్తం పరిసరం లెక్క చెప్తాండి ఇక.
వేరే ఎందుకు అడుక్కునేది మొత్తం చెప్తాను.
అది ఇటైతే
ఈసారి మొత్తం సొప్పు బాగానే పెట్టినావు బర్రెలకు మొత్తం.
తుమ్మ చెట్లు అన్నీ కొట్టేయాలి తమ్మి, ఇవన్నీ తుమ్మ చెట్లతో కోసుడు.
సుమ్మముళ్ళు ఇరికేయాలి. అన్నా రానా, ఈ బీరకాయలకు పందికొక్కులు బాగా అలవాటైనాయి.
ఇక బాగానే అయినాయి తమ్మి.
అగో పందికొక్కు అనుకొని ఉరుకుతుంది బీరకాయలు.
పని పెడతా ఇయ్యాల కానీ.
అబ్బ కొడుకో, నా పండు వలిగిందిరా, రాజన్న వత్తాన్రా. అబ్బ కొడుకో.
అన్న గిట్టయిపోయింది పందికొక్కు, ఇళ్ళలో వస్తుంది.
అమ్మ అయ్యో కొట్టకుర్రే కొట్టకుర్రే అన్నో, అయ్యో కొట్టకుర్రే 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 కొట్టకుర్రే.
ఏయ్ గట్టిగా
ఏంద్రా ఏమో మనిషి లెక్కి వస్తుంది.
అమ్మో అయ్యో కొట్టకుర్రే కొట్టకుర్రే అన్నో కొట్టకుర్రే కొట్టకుర్రే.
అగో ఏందో ఎవర్రా బయటికి.
దండం పెడతాను.
అరే నాగా నువ్వారా?
అన్నా అన్నా అయ్యో అన్న అన్నా అబ్బా అన్నా అబ్బా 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 ఏదోనే
ఏంద్రా ఇదేం పని రా నీది? మెల్లగా ఇరవై రోజుల అయిన కాయలు అయినట్టు ఎత్తుకపోతున్నావు. అరే ఏంద్రా ఈ పది కుక్కలు వచ్చినాయా ఏమొచ్చినాయా అని నేను అనుకుంటాను. నీ పనేనా అరే ఇది?
ఏదోనే తాత ఇంటికాడ పెన బాధకు అబ్బా
అయితే నీకు పెన్నం కూరగాయలు తెమ్మంటే సాదాగా నా తోటలో పట్టుకపోతావు. చూసినావురా వీని కదా?
నా
నీ కూరగాయలు కాదే, నా బావి కాడ ఎరగబోయే లోటల కాంచి తీసుకుపోతాడు వాడు. నేను ఏమని చెప్పుకోవాలి?
వీడు గింత పందొంగ మొక్క పడున్నారా? లే. ఏం మనిషి రాను నా లంగ గడి పోనా. మళ్ళీ ఇంకోసారి వస్తే ఈ పంత వరకు కొడతా బిడ్డ.
ఇంకోసారి వస్తానే ఈడికే ఈ పంత సాపైంది. అబ్బో ఇంకోసారి వస్తానే ఇక రానే. అబ్బో.
రాజన్న ఉన్నా అవే?
నమస్తే కుమరన్న, అంత మంచిగానా?
నమస్తే రాజన్న. అవు కానీ నిన్న రమ్మన్నవేందే?
ఏమున్నదే, కూకో కూకో అన్న. అప్పట్లో నీ దగ్గర పైసలు తీసుకుంటే కదా, ఇక బాపతి ఇద్దామని. మొన్న వడ్లు పోయినాయి, పైసలు కూడా వచ్చినాయి. ఇక ఇంట్లో కూడా ఏమున్నది, ఇక ఇస్తే పని అయిపోతుంది కానీ రమ్మన్నానే.
సరే మంచిది ఇచ్చేయి. ఎట్లయితే
సరే నేను తీసుకొస్తా. ఇక మంచిదా అన్న? లెక్క పెట్టుకో.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? అడిగి ఒకసారి నాలుగు.
అన్న కొత్త కొత్త పంటలు ఎత్తున్నావు, తెలివితో పని చేస్తున్నావు, నీకేందే ఇక ఊరికి పెద్ద భూస్వామి అవుతున్నావు.
ఏమున్నది, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఏదో ఇంత పంట పండుతుంది, మంచిగా బతుకుతానా
అంతే.
అన్న. రైతులకు కూలోళ్ళకు మిత్తులు తీసుకునే కాడ జర చూసి తీసుకోనిలే, ఎందుకంటే ఎండనక వాననక రెక్కలు ముక్కలు చేసుకొని పని చేసుకో బతుకుతానులే. జర మీరింత సాయం చేసినట్టుంటుంది. జర ఆలోచించు, జర చూసి తీసుకో.
ఏ అట్లనే సరే మంచిది. పోయేస్తా మరి.
సరే అన్న, మంచిదే. ఇక కుమరానికి పైసలు ఇచ్చుడు అయిపోయింది. ఇవి సావుకారి మందం అయితే మా అయితే అయితే సావుకారికి ఇచ్చేస్తా, ఓ పని ఓడిసిపోతుంది. నమస్తే సావుకారి.
నమస్తే నమస్తే.
అంత మంచిదేనా? నీ దగ్గరికి వస్తాను సేటు.
దేని గురించి?
మొన్న పత్తి బత్తాలును వడ్ల బత్తాల బాపతి పైసలు ఇవ్వాలి కదా, ఇచ్చిపోదామని వస్తాను.
ఏ ఎప్పుడు అనే దగ్గపోదు అనే
ఇగో మొన్న పత్తి బాపతి పైసలు పడ్డాయి దానిలో, ఇంటికాడ ఉండి ఏం చేస్తాయి, అయితే నీకు ఇద్దామని వస్తాను. ఇగో ఉన్నాయా మరి బరాబరు చూసుకో.
ఉన్నాయి, బరాబర్ ఉన్నాయి.
ఉన్నాయా?
ఇంకా ఏం సంగతి ఏం సంగతే?
ఏ ఏమున్నా సేటు, ఇక రోజంతా అటో ఇటో పని చేసుకుంటానో జర ఇప్పుడు ఓ తీరేనే ఉన్నది.
ఇంకేదో మాకైతే పని లేకుండా చేసినావు.
అదే గట్ల అంటావేం సేటు?
కొత్త కొత్త పంటలు ఎత్తున్నావు, కొత్త కొత్త దిగుబడి, బాగా లాభాలు పొందుతున్నావు, ఊళ్ళో ప్రజలందరూ చైతన్యవంతులు చేస్తున్నావు, రైతు సంఘాలు పెట్టినావు, మన ఒట్లు మట్టి పోసినావు.
ఏ గట్ల అంటావా సేటు? ఏదో మా ప్రజల మా ఊళ్ళో సహాయ సహకారాలతోని ఏదో నా వడ్డోళ్ళు వాళ్ళు వీళ్ళు కొత్త కొత్త పంటలు చెప్తే ఎత్తాను. ఇంత రసాయన ఎరువులన్నీ బంద్ చేసినావు, సేంద్రియ ఎరువులు ఎత్తాను, ఇంత ఖర్చుతో తప్పుతుంది జర అట్లా కొంచెం అట్లా వస్తాను. ఇక ఎట్లా సేటు మేము ఇంత సంపాదించుకోవాలి కదా.
పెట్టుబడి ఏమో మేము పెడుతుంది, వడ్లు తీసుకుపోయేమో ఐకి పడుతుంది. మనం మానవట్లే మా ఏం ఏం మట్టి తినమంటావా పో తినమంటావా?
ఇక ఆడ నాలుగు పైసలు ఎక్కువ పెడతాను కదా సేటు, ఇక గట్ల అని ఆడ అవసరం అవుతుంది గట్ల.
ఏ అట్లా కాదని నువ్వైతే మన ఒట్లో మట్టి పోసినావే నువ్వు.
ఏ గట్ల ఏం లేదు సేటు, మీకేం సేటు, మీరు ఏదో పని చేసుకొని బతుకుతారు. మేము ఏం చేసినా గదే కూలి చేసుడు కైకిలు చేసుడు అన్నట్టే మట్ల బొరుడేనే.
ఏ ఏం పని చేస్తావే నీ? ప్రతి సంవత్సరం కింటాల కింటాల వడ్లు మక్కలు అన్నీ కొనేది, ఒక గింజ కూడా ఏ వరకు మా పొరగానే ఉపాసం ఉన్నారు ఇప్పుడు.
ఏ సేటు మీకేంది, ఇన్ని రోజులు మీరు సంపాదించలేదా, మీ తాతలు సంపాదించలేదా తీయరాదు సేటు.
మళ్ళీ లాక్కుంటే ఏంది మన ఏ ఎక్కడ సంపాదించేది ఎక్కడిదే, ఏదో అట్లా మీ దగ్గర ఐదు రూపాయలు ఇస్తే ఐదు రూపాయలకు ఐదు రూపాయలు వస్తే తప్పకుండా ఒక బట్టకు బట్టకే బతికినాం. కానీ కోట్లు సంపాదించి సాయకిల్లా చెప్పు.
ఏ ఏమో సేటు ఇక
అయితే బాతి అంత మంచిదే కదా.
అంత మంచిగా.
సరే అయితే ఇవాళ చెప్పకు మళ్ళీ ఆయన ఐక్యపులు పోసి పోసినా అంటే మళ్ళీ పరిచయం మీ సర్పంచ్ తోటి వాళ్ళతో వీళ్ళతోటి నన్ను చెప్తారు మళ్ళీ.
ఏ ఏ గట్ల అంటున్నాను.
అందరు బతకాలి.
సరే సేటు, మంచిది.
సరే మంచిది మరి. ఇక అలవైతామన్నా కాబట్టి కరోనా పోయేస్తా మరి ఇక.
సరే సేటు.
సరే మంచిది.
సరే, ఒకటి రెండు మూడు నేను
ఆగో నీతు జాను ఎప్పుడు వచ్చిండ్రు?
ఇవాళ వచ్చినాం.
ఎవరు తోలిపోయాను మిమ్మల్ని?
మా డాడీ తోలి మళ్ళీ పోయిండు.
మీ డాడీ గంత పని ఉన్నది అట్నా? నేను వచ్చేదాకా ఆగలేదు.
మా డాడీ మా మమ్మీని తీసుకొని రేపు వస్తాడట.
రేపు వస్తారట్నా? సరే సరే మంచిది. మమ్మీ ఎడిపోయిందిరా?
బాయికాడికి పోయింది ఇప్పుడే, నువ్వు వచ్చే ముందే పోయింది.
అన్నం తిన్నావా అయితే? అరే ఆడ మామిడికాయలు ఉన్నాయి, తలోడి తీసుకొని తినుండి.
సరే
లొల్లి పెట్టకుండా నేను పోయి మమ్మీని తీసుకొస్తా బైక్ పోయి కానీ తలోడి తీసుకోపోరు పోనాను.
సరే, నీకు ఏది కావాలి?
నాకే పెద్దది కావాలి.
నాకే పెద్దది కావాలి, నేను అందరికన్నా పెద్దోని కదా.
నాకే పెద్దది కావాలి, నేను చిన్న చిన్నదాన్ని కదా. నాకే పెద్ద, నాకేంది పో.
నాకు నాది నాకు.
జాను గుంజుతుంది. అరే చెప్తున్నా.
ఆవు నీ సంగతి చెప్తా, ఆవు నీ సంగతి చెప్తా.
ఏ, ఇది నాదే. అమ్మో.
నాకేరా మామిడికాయలు,
ఓ సరే సరే. అమ్మో.
ఇవన్నీ నాకేనే, ఇవన్నీ నాకేనే.
అన్నా, జానే దయ్యం లెక్క వేషం వేసింది. అమ్మా, ఘోరంగా భయపెట్టించినావు కదరా.
అమ్మ తోడు ఘోరంగా భయపడ్డా. రోజు ఇట్లనే ఏదో ఒకటి చేసి భయపెట్టుతుంది. భయపెట్టు భయపెట్టు.
ఓ జాను, ఘోరంగా భయపెట్టించినావు నువ్వైతే.
అగో ఏందుర్రో గిట్ల నవ్వుతాను?
మామిడికాయలు కావాలని జాన్ ఇట్లా చేసింది మామయ్య.
భలే చేసిందిరా, దయ్యం లెక్కనే ఉన్నది కదా. నిన్ను ఇట్లా ఫోటో దించి మీ డాడీకి పంపిస్తా, మీ డాడీ చూద్దా భయపడతాడు. ఫోన్ అందుకోరా, ఫోటో దించుదాం. నీకు ఏమన్నా నేర్పింది గిట్లా?
డాడీ ఇగో దించన్నా.
దించురా.
ఏమైందా పైసలు ఎప్పుడు ఇస్తావు? నీ ఎన్ని నీ ఎంబడి ఎన్నిసార్లు ఇప్పుకుంటావా?
ఇస్తా, పంట వండాలి, పంట వండినాక ఇస్తా.
మాకు పైసలు మీకు లోన్ ఇచ్చినప్పుడు మాకు కరెక్ట్ టైం కట్టాలని నీకు తెలియదా? ఏముందా కొమరే పైసలు ఎప్పుడు ఇస్తావు మరి?
నమస్తే సార్.
నమస్తే రాజే, అంత మంచిదేనా?
అంత మంచిదే సార్. మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నా సార్.
దేనికి రాజే?
మొన్న అప్పు తీసుకున్నా కదా బ్యాంకులా, అవి కట్టేద్దామని అనుకుంటున్నా.
సరే మరి లెక్క చూద్దాం.
రికవరీ కోసం ఇటు వచ్చినాం, అందుకే ఇటు తిరుగుతాను.
సరే సార్, మరి నేను సుతా కట్టేస్తా.
సరే లెక్క చూద్దాం పా మరి.
సరే సార్, ఇంటికాడ చూసి కట్టేస్తా సార్.
సరే పా.
మీ ఇంటి పేరేమో ఉండగా రాజా?
శ్రీరాము సార్, శ్రీరాము రాజే.
లక్ష ముప్పై వేలు అయింది.
అబ్బో బాగానే అయినాయి కదా సార్. సార్ ఏమన్నా తక్కువ చేయరా
మొత్తం ఒకసారి కడతావా రాజే? ఇప్పుడు
సార్? ఇక మొత్తం అంటే కడతా సార్, మొత్తం ఒకసారి కడతా.
మొత్తం కడతా అంటే ఒక పదివేలు తగ్గించి బిల్లు కొట్టి.
సరే సార్.
సరే సార్, నేను లోపల పోయి తీసుకుంటాను.
సరే పట్టుకురా.
బిల్లు కొట్టి బ్యాంకులో లోన్లన్నీ ట్రాక్టర్ ఇద్దాం అనుకుంటున్నాం.
చాలా సంతోషం సార్. నాకు సుధా దున్నుళ్ళకు చాలా కష్టం అవుతుంది సార్. చాలా మంచి మాట చెప్పింది సార్.
లోన్లు కట్టే వరకు మేము ఎప్పటికీ సపోర్ట్ ఉన్నాం రాజయ్య.
సంతోషం సార్.
మీరంతా మంచిగా ఎదగడమే కదా రాజయ్య మాకు కావాల్సింది.
సరే సార్, సంతోషం.
మా లక్ష్యం కూడా అదే రాజయ్య.
సరే సార్, సంతోషం సార్.
సార్ వెళ్ళేద్దాం.